గేమ్ చేంజర్కి USAలో రెండు కోట్ల పదహైదు లక్షలు ప్రీ బుకింగ్ కలెక్షన్ వచ్చింది, ఎలా అనిపిస్తుంది?
ఆ, ని- అదే పక్కా మంచి విషయం అని చెప్పచ్చు బ్రో. రెండు కోట్ల పదిహేను లక్షల కోట్ల బుకింగు పదహారు రోజుల ముందే వచ్చింది కాబట్టి ఆ యుఎస్ యుఎస్ఏలో దీన్ని దీన్ని బట్టి చెప్పచ్చు గేమ్ చేంజర్ ఏ లెవెల్లో మంచి హిట్ అవుతుందో, అన్ని సినిమాలు బ్రేక్ అవుతుందని దీంతో నేను పక్కాగా చెప్తున్నాను. ఈ సినిమా మంచి హిట్ అవుతుంది. పుష్ప లేదు గిష్ప లేదు, అన్నిటిని దాటుకుంటూ ముందుకెళ్ళిపోద్ది ఈ సినిమా.
ఎలా అంటే రామ్ చరణ్ గారిని చూస్తున్నాం, ఎక్కడ చూసినా సంస్కారానికి నిలువెత్తు రూపం అంటున్నారు, ఎలా అనిపిస్తుంది?
అవును బ్రో, అది తండ్రిని మించి తండ్రిని మించి కొడుకు ఎదిగాడు అనేది ఇదే నిద నిదర్శనం. ఎక్కడ ఎలా ఉండాలో రామ్ చరణ్ చూసి నేర్చుకోవాలి. ఏ స్టార్ అయినా సరే రామ్ చరణ్లా మెలగాలని అనుకుంటున్నా నేను.
ఓవరాల్గా గేమ్ చేంజర్కు హిట్ అవసరము రామ్ చరణ్ గారికి. శంకర్ గారు కూడా భారతీయుడు టూ ఫ్లాప్ అయిన తర్వాత రిమార్కులు ఉన్నాయి, ఏం చెప్తారు దాని గురించి?
పక్కా ఇది శంకర్ గారికి ఒక పెద్ద మైలురాయి అయిపోద్ది. ఒక ఒకే ఒక్కడు, జీన్స్ ఇలాంటి మూవీ, భారతీయుడు ఇలాంటి ఇలాంటి సినిమాల కంటే ఇది ఇంకా మంచి హిట్ అయిపోద్ది. గేమ్ చేంజర్ గారు ఫస్ట్ టైము ఒక తెలుగు హీరోని పెట్టి మొత్తం అంటే తమిళ్ కాకుండా పక్కాగా తెలుగులోనే చేస్తున్నారు కాబట్టి ఇది మంచి సినిమా అయిపోద్ది. శంకర్ గారికి ఇది ఒక మైలురాయి అయిపోద్ది మళ్ళీ.
అంటే పవన్ కళ్యాణ్ కోసం రాసుకున్న కథ రామ్ చరణ్ గారు చేస్తున్నారు, ఎలా ఏ వైపు ఉంటుంది బ్రో?
అవును బ్రో, ఇది పవన్ కళ్యాణ్ గారి కోసం రాసుకున్నారు, పాలిటిక్స్ మూవీ కాబట్టి పవన్ కళ్యాణ్ గారి కోసం రాసుకున్నారు. అతనితో తీయబోయి మేబీ ఇలా కనెక్ట్ అయిపోయింది ఏమో, రామ్ చరణ్తో చేయాల్సి వచ్చింది. ఓజీ వచ్చి రామ్ చరణ్ స్టోరీ, game changer వచ్చి పవన్ కళ్యాణ్ స్టోరీ.
ఓవరాల్గా మన రామ్ చరణ్ గారి గురించి ఏం చెప్తారు?
రామ్ చరణ్ గురించి చెప్పాలంటే మంచి వ్యక్తి, ఎక్కడున్నా సాంప్రదాయంగా మంచి పద్ధతితో నిలుస్తాడు. అందరి ఆ యాటిట్యూడు ఇవేవీ లేకుండా మంచిగా మెలుగుతూ ఉండడు. మెగాస్టార్ కొడుకని కాకుండా నార్మల్గా అతని పని అతను చూసుకుంటాడు, కష్టపడతాడు. అంత మంచి వ్యక్తి మాకు ఒక ఫ్యాన్గా మేము ఉండటం చాలా గొప్ప విషయం.
Thank you.